హాయ్ ఫ్రెండ్స్, మన middle class వంటకాలకు స్వాగతం. చూడండి, ఒక కప్పు నర పల్లీలు తీసుకున్నాను. ఆ పల్లీలు బాగా వేయించుకోవాలి, పెద్దగా పెట్టకూడదు, చిన్నగా పెట్టి వేయించుకోండి. అది పొట్టు అనేది ఊడిపోవాలా, ఊడిపోయేంత వరకు వేయించుకోండి. ఇవి పల్లీలు అనేది చాలా బలమండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా అంటే చాలా మంచివి పల్లీలు. అలాగా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలాగా పొట్టు ఊడిపోవాలి. అప్పుడు మనకు పల్లీలు పర్ఫెక్ట్గా ఏగినట్టు. అప్పుడు తీసుకొని ఆ పల్లీలన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ తర్వాత ఇప్పుడు నేను ఏ కప్పు అయితే తీసుకున్నానో మళ్ళీ అదే కప్పున్నర నువ్వులు తీసుకున్నాను. చూడండి, ఆ నువ్వులు అనేవి మనకు అదే కప్పుతో తీసుకోండి. చూడండి, చూపిస్తున్నాను కదా, అదే కప్పుతో తీసుకోండి. మనకు నువ్వులు అనేవి చిటపట అన్నట్టు వేగాలండి, మరీ ఎక్కువ వేగనవసరం లేదు, నార్మల్గా వేగితే చాలు. చూడండి, మనకు పల్లీలు అనేది చిటపట అనే వరకు వేగాల. ఈ లడ్డు అనేది కొంచెం నూనె నెయ్యి కానీ ఏమి లేకుండా చేస్తున్నానని చాలా అంటే చాలా బలము, పిల్లలకు కానీ పెద్దలకు కానీ మైగ్రేను అవన్నీ ఉన్న వాళ్ళకు చాలా బలం అండి. చూడండి, అవి పావు ఇవి పావు, పల్లీలు పావు నువ్వులు పావు తీసుకున్నాను. మొత్తం కలిసి హాఫ్ కేజీ అయింది కదా. హాఫ్ కేజీ బెల్లం అలా తురిమి పెట్టేసుకోండి. మనకు ఒక పక్క నువ్వులు చూడండి బాగా వేగాయి. ఇప్పుడు అలా వేగిన తర్వాత మనము ఏ విధంగానే పల్లీలు తీసి పక్కన పెట్టేసుకున్నామో అదే విధంగా తీసుకొని ఈ నువ్వులను కూడా మనము పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత బాదము, జీడిపప్పు మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ మా పిల్లలు తినరని చెప్పి నేను తక్కువే వేసాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. అవి కూడా ఎలాంటి నూనె కానీ నెయ్యి కానీ ఏమీ లేకుండా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత చూడండి, అలా ప్లేట్లో పోసుకొని పూర్తిగా చల్లారాలి. నువ్వులు, జీడిపప్పు, బాదము చూడండి ఒక కప్పుతోటి, అది ఏ కప్పుతోటి అయితే మనము ఇవి కొలిచి తీసుకున్నామో ఆ కప్పు నిండా మనం బెల్లం తీసుకోవాలి. వీటన్నిటికీ హాఫ్ కేజీ బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఆ విధంగా పల్లీలు కనుక ఇలాంటి పొట్టు తీసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా రుబ్బేసుకోండి మిక్సీ. చూడండి, ఆ విధంగా కావాలి మనకు. అదే విధంగా చూడండి, అట్లా పొరలు పొరలుగా వస్తుంది. చూడండి, ఇలాంటి నెయ్యి, ఇలాంటి నూనె, ఇలాంటిది చూడండి మీరే చూస్తున్నారు కదండి. అలా చేసుకుంటే కనుక మనకు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి మీరు. మీకు ఇంకేం వంటలు కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, అలాగా ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మొత్తం ఉండలన్నీ చుడుతున్నాను చూడండి. కొంచెం కచ్చా పెచ్చగానే దంచుకోవాలి, ఎందుకంటే మనకు నువ్వులు అనేవి పంటి కింద తగిలేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీ పిల్లలకి పెట్టండి, రోజుకొక లడ్డు తినమనండి, చాలా బలమండి ఈ లడ్డూలు అనేవి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ట్రై చేయండి. చూడండి, నేను ఆ విధంగా లడ్డూలు చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, మొత్తం చేసేసాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. నేను ఏ వంటలు పెట్టినా మీకు వచ్చేస్తుంది. మీరు లైక్ చేస్తే కనుక మీరు చూసినట్టే ఇంకా కొంతమందికి చూసే అవకాశం ఉంటుందండి. అందుకే లైక్ చేయండి మన ఛానల్ని. చూడండి, ఆ విధంగా నువ్వులు అనేవి కొంచెం కచ్చా పెచ్చగానే ఉండాలా. మరీ మెత్తగా పట్టేస్తే నువ్వుల నుంచి మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేసి మనకు తినేటప్పుడు అంత ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. Thank you for watching.